రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ 26 2025. Welcome to my channel. My channel ముక్కన్న రమేష్ channel. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 200 రూపాయలు స్టార్ట్ చేసి 250, 300, 350, 400 దాకా అమ్మకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే 410 రూపాయల నుంచి 450, 500, 550, 600, 650, 700, 700 దాకా అమ్మకాలు జరుగుతాయి. ఒక్కొక్క మండిలో ఒక సపోటా, ఒక మండిలో 700, ఒక మండిలో 710, ఒక మండి 720, ఒక మండి 750, ఒక మండి 770. టమాటో క్వాలిటీ బట్టి 800 రూపాయల దాకా టాప్ అండ్ టాప్ అమ్మకాలు జరిగాయి కలికిరిలో. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 300, 400 దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే 410 రూపాయల నుంచి 500, 550, 600, 650 దాకా. ఇక్కడ కూడా సేమ్ అంతే, క్వాలిటీ ఉంటే అమ్మకాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క మండి ఒక సపోటా, ఒక మండి 600, ఒక మండి 650, ఒక మండి 700, టాప్ అండ్ టాప్ 700. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.